Hello,
Hello,
good evening sir.
good evening అండి.
సార్, ఇది నేను కర్నూలు నుంచి మాట్లాడుతున్నాను సార్.
చెప్పండి మేడం.
అది ఒకటి ఒకరు ఇన్స్టాలో సార్, అది మనీ 5,000 పెడితే రీసెండ్ చేస్తామని, 5,000 చేస్తా 1 అవర్ లోపు అని 5,000 వేశాను సార్.
ఎవరికి?
ఇన్స్టాలో ఒకరు, అదే ఒక అబ్బాయి సార్.
నీకు తెలిసిన అతనా?
ఆహా, కాదు సార్.
మరి తెలియని వాళ్ళకి డబ్బులు ఎలా పంపించావు?
రీసెండ్ చేస్తాం, అదే గేమ్లో మనీ 5,000కి 5,000 చేస్తామని అన్నారు సార్, అందుకు వేసాను.
అసలు 5,000గా హరితనా నీ పేరు?
అవును సార్.
5,000కి 5,000 ఎవడన్నా ఇస్తాడా హరిత? 5,000 రావాలంటే నెల మొత్తం కష్టపడాలా? అంత బ్లైండ్గా ఎలా మీరు నమ్మేస్తారు? ఎవడాడు? ఎక్కడోడు తెలుసా? ఏ ఊరో తెలుసా కనీసం?
చెప్పినారు సార్, మొత్తం ప్రూఫ్స్ అన్నీ పెట్టినారు సార్. హైదరాబాద్ కొంపల్లి అని అన్నారు సార్.
అది సొల్లు, కరెక్ట్ ప్రూఫ్ కాదు, అది రాంగ్ ప్రూఫ్ అయి ఉంటుంది. అది ఎవరో కూడా ఒరిజినల్ ప్రూఫ్స్ పెట్టాడు కదా చీటింగ్ చేసేవాళ్ళు. ఏం చేస్తారు మీరు?
నేను చదువుతున్నా సార్ డిగ్రీ.
ఏం డిగ్రీ చదువుతున్నావా? నా గ్రూప్ వాట్సాప్ ఆన్పాసీలో ఉన్నావా నువ్వు?
లేను సార్, ఇప్పుడు మొత్తం GST, CBN, crime, CBN వాళ్ళు మీ ఇంటికి వస్తారు క్రైమ్ వాళ్ళు అని ఇప్పుడు ఫోన్ చేస్తున్నారు సార్.
ఏ నమ్మద్దు, వాడు చీటర్. అవసరమైతే నా కాన్ఫరెన్స్ కలుపు,
అది వైజాగ్ నుంచి నేను CBN officer మాట్లాడుతున్నాను, విజయ్ సారా అని చెప్తున్నారు సార్.
నా కాన్ఫరెన్స్ భయపడు. సరే, మా అన్నయ్య కూడా సిబిఐలో పనిచేస్తాడని చెప్పి నా కాన్ఫరెన్స్ కలుపు, ఓకేనా?
ఇప్పుడు సార్, ఇప్పుడు ఏమంటున్నాడంటే సార్, 5,000 నేను 5,000 మీరు పంపించండి, నేను ఒక లెటర్ రాసిస్తాను, మీ పేరెంట్స్ అందరు సైన్ చేయండి, ఇంకా ఏ ప్రాబ్లం రాదు అని అంటున్నాడు సార్.
Don't worry, అవసరం లేదు. నాకు ఫోన్ చేయి ఈసారి. వాడు కనుక కాల్ చేస్తే నాకు ఫోన్ చేయమ్మా,
Okay sir.
ఓకేనా? Don't worry, నీ ఫోన్ నేను లిఫ్ట్ చేస్తాను.
మండే CBN వాళ్ళు మీ ఇంటి దగ్గరకు వస్తారు, మొత్తం అడ్రస్ తెలుసు సార్, వాడికి తెలిసింది.
నా అడ్రస్ ఇవ్వు. పలానా పలానా NARASIMHA REDDY గారు అని చెప్పి పలానా విజయవాడలో ఉంటారు, ఆయన కూడా సిబిఐలోనే పనిచేస్తారు, వాళ్ళ ఇంటికి వెళ్ళండి, మా అన్నయ్య ఆయన అని చెప్పు.
ఎక్కడ సార్? సరే సార్, మండే CBN వాళ్ళు వస్తారు చూడండి, ఖచ్చితంగా వస్తాము, అక్కడ మాట్లాడుకుందాంలే అని అంటున్నాడు సార్.
ఓకే ఓకే, రమ్మని చెప్పు, రమ్మని చెప్పు, రమ్మని చెప్పు, నేను వస్తా కావాలంటే. ఇదంతా చీటింగ్ అమ్మా, ఇదంతా చీటింగ్ తల్లి. మా సిబిఐ వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి మనీలేనమ్మా. 5,000కి వస్తారా?
అదే ఫ్యామిలీ.
మీరేంటంటే పిల్లలు, చిన్నపిల్లలు, చదువుకుంటున్న పిల్లలు, మీకేమీ తెలియదు. మా దాంట్లోనే చాలా మంది అన్నీ తెలిసిన వాళ్ళు కూడా ఇట్లా మోసపోతున్నారు. నువ్వు ఇంకా చిన్నపిల్లవి, నీకు ఇప్పుడు ఒక దెబ్బ తగిలితే జీవితంలో నువ్వు ఇక ఎవరిని నమ్మవు.
అవును sir.
పర్వాలేదు, పోతే పోయింది 5,000, నువ్వు ఇంకా ఏమీ టెన్షన్ పడద్దు. వాడు ఫోన్ చేస్తే మా అన్నయ్యని కాన్ఫరెన్స్ కలుపుతున్నాను సార్, ఒకసారి ఆయన ఇస్తాడు 5,000 అని చెప్పు.
Okay sir. Okay sir.
ఓకేనా?
Okay sir.
CBI gang లీడరా మాట్లాడేది?
కాదు, ఎవరు?
నమస్తే, నా పేరు NARASIMHA REDDY,
చెప్పండి.
నేను విజయవాడ నుంచి మాట్లాడుతున్నాను.
ఓకే చెప్పండి.
మీరు హరిత అనే అమ్మాయికి 5,000 పంపించమని చెప్పి మెసేజెస్, ఆడియో మెసేజ్లు పంపిస్తున్నారు.
ఎవరు?
మీరు
మేము చేసామా?
మీరు మీ
మా నంబర్ నుండా?
నెంబర్ నుంచే.
మా బ్రదర్ కావచ్చు అయితే.
అంటే దేనికి పంపించాలి అమ్మాయి డబ్బులు?
అమ్మాయా? అమ్మాయి ఎవరబ్బా మనది?
సిబిఐ గ్యాంగ్ లీడరా మీరు? హలో,
కాదు, ఎవరు?
కాదండి, మరి మీ నెంబర్ నుంచి ఆడియో మెసేజ్లు వీడియో మెసేజ్లు పంపించి 5,000 పంపించు, మీ ఊరు వస్తా మీ ఇంటికి వస్తా అంటున్నారు. ఏ స్టేషన్ చెప్పండి అది మీది?
నేను మాట్లాడతాను ఆగండి మా బ్రదర్తో ఒకసారి.
ఒకసారి మీ బ్రదర్ కాన్ఫరెన్స్ కలపండి.
తనకు ఫోన్లే, నా ఫోనే వాడతాడు మా బ్రదర్.
మీ ఫోన్ వాడడం ఏంటండి? ఇప్పుడు ఈ ఆడియో మెసేజ్లు నేను మీ లోకల్ పోలీస్ స్టేషన్కి ఫార్వర్డ్ చేస్తా, మీ నెంబర్ ట్రేస్ చేసి.
ఓకే సార్, తప్పు కావచ్చు, నేను మాట్లాడతాను సార్.
చైనా?
తప్పు అయింది చెప్పాను, మాట్లాడతాను, వెయిట్ చేయండి. నేను ఇంటి అవునా?
కాదండి, ఆడపిల్లకి 5,000 డబ్బులు పంపించమని చెప్పి బెదిరిస్తారేంటండి?
స్టూపిడ్ ఫెలో, అవులగాడా మంచోడు వాడు, మనకి లేరా అక్క చెల్లెలు? అవును, నేను ఇంటికి వెళ్తాను, ఇంటికి వెళ్ళి మాట్లాడతాను ఆగండి.
మీరు ఇంటికి వెళ్ళి, ఎందుకంటే నాకు సార్ మీరు నా దగ్గర గేమ్స్ ఆడొద్దు, ఓకేనా? ఎందుకంటే వినండి,
ఎవరైనా అంతే, మనకు కూడా ఉంటారు, ఎవరికైనా, నాకు కూడా ఉన్నారు.
నేను ఒకసారి నన్ను కంప్లీట్ చేయనివ్వండి ప్లీజ్.
ఓకే చెప్పండి.
విషయం ఏంటంటే మీ ఆడియో, మీ వాయిస్ను నాకు వచ్చిన ఆడియో రెండు same. I'm not a kid, I'm not a kid, okay?
అవునా? లేదు, నేను మాట్లాడతాను ఆగండి.
మీ బ్రదర్ని ఒకసారి పిలవండి
నేను బయట ఉన్నాను సార్, నేను ఇంటికి వెళ్ళాక మీకు కాల్ చేస్తాను, నేను మాట్లాడతానులేండి.
సార్.
అయ్యి
మళ్ళీ మీరు అది చెప్తున్నాను కదా, ఇది మీరు రిక్వెస్ట్ అనుకోండి, కమాండ్ అనుకోండి, భయపెడుతున్నాం ఏదైనా అనుకోండి.
ఓకే. ఏ లే, రిక్వెస్ట్ లేదు, ఎవరికైనా ఉంటారు అట్లా అని కాదు.
ఒక ఆడపిల్లకి, మీకు సిస్టర్ ఉంటుంది, మీ సిస్టర్కి నేను ఫోన్ చేసి 5,000 పంపించు, నేను అది చేస్తా ఇది చేస్తా అంటే కుదిరిద్దా?
ఎవరు నాకు ఉన్నది. ఏయ్ ఎవరైనా ఊరుకోని పరిస్థితి లేదు, ఏంటంటే తప్పది చాలా.
తప్పు కదా.
మన ఇంట్లో కూడా అమ్మ ఉంది, సిస్టర్ ఉంది, అట్లా చేయకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే
ఆ అమ్మాయికి మీ బ్రదర్ నుంచి ఆడియో మెసేజ్ పంపించండి.
ఓకే, నేను చెంప పగలగొట్టి మరీ మాట్లాడతాను.
సారీ, ఇంకెప్పుడు ఇట్లా చేయను, పేకండి, ఒకటి పేకండి, కావాలని నేను వస్తా.
తప్పేం లేదు, కొట్టడం ఎట్టి పరిస్థితి తప్పేం లేదు. ఎందుకంటే చాలా తప్పు తెలుసా ఒక అమ్మాయిని అడగడం, వాడికి తెలుసా ఆ అమ్మాయి ఎవరో, తెలిసిన తర్వాత మాట్లాడితే అది వేరు.
అదే కదా, అదే కదా.
యూజ్ చేసుకోవడం. నేను
ఏం లేదు, పెద్ద విషయం ఏం కాదు. దీన్ని హైలైట్ చేయాలి అని అంటే చేయదలుచుకోవట్లా.
వద్దులేండి సార్, నేను మాట్లాడతా. వాడు ఇప్పుడు డిగ్రీ వాడు, నేను మాట్లాడతా. స్టూపిడ్ ఫెలో ఎవరైనా అడగకూడదు, తప్పది.
రైట్. మీ పేరు? మీ పేరు?
నా పేరు సాయి అండి.
సాయి గారు. ఎక్కడ? వైజాగా?
వైజాగ్.
వైజాగ్లో ఆర్కే బీచ్లో రమణ అని బీచ్ ప్రెసిడెంట్ ఉంటాడు, తెలుసా?
అవునవును, ఎస్. ఆ అబ్బాయి పేరు విన్నాను, తెలీదా? అంకుల్ అయితే తెలుసు.
అంకుల్ తెలుసా? ఏ కీలుకి ఆ కీలు తీసేస్తాడు వైజాగ్లో, తెలుసా ఆయన గురించి?
అవునవును, నడిపిస్తాడు, తెలుసు, నడిపిస్తాడు చాలా.
వైజాగ్ బీచ్ మొత్తాన్ని సింగిల్ హ్యాండే.
స్టూపిడ్ ఫెలో, నేను మాట్లాడతాను వానితో. ఇంత లేడు ఎవరు.
ఓకే ఓకే సాయి.
లేదు సార్, ఎవరైనా అంతే. మన ఇంట్లో కూడా ఉన్నారు, మదర్ ఉన్నారు. మదరే అనుకుందాం, సిస్టర్ ఎందుకు? మన మదర్ అంటే ఊరుకుంటారా ఎవరైనా?
ఎవరినన్నా ఎందుకు ఊరుకుంటాము, ఎవరిని ఎందుకు అనాలి మనం?
ఎవడు ఊరుకోడు, తప్పే. మనం వేరేటోళ్ళు ఎందుకు, మన సక్కలేంది వేరేటోళ్ళ దగ్గరికి ఎందుకు పోవాలి?
అదే కదా.
మన సిచ్యువేషన్ కరెక్ట్ లేదు, వేరేటోళ్ళ దగ్గర మాట్లాడడం అవసరం లేదు. వాడు నేను మాట్లాడతాను ఇంటికి పోగానే, మన చెంపాలు మరీ కొట్టి మరీ మాట్లాడతాను.
మాట్లాడండి, నాతో మాట్లాడించండి సాయి గారు, ఓకేనా?
ఓకేనా? ఓకే అండి, సారీ ఏమనుకోకండి. ఓకే, వాడు చేసిన తప్పు నేనే సారీ చెప్తున్నాను. ఓకేనా?
ఓకే, పర్వాలేదు పర్వాలేదు, thank you, bye.
నేను మాట్లాడిస్తాను, Issue ఏం చేయకండి, వదిలేండి. ఓకేనా?
ఇష్యూ చేసేవాడిని అయితే ఇంకొకలాగా ఉండేది, బట్ యాక్చువల్గా ఫస్ట్ ఏదైనా సరే ఇష్యూ చేయకూడదు, కూర్చొని మాట్లాడాలా.
లే లే మరి తెలియదు. అవును, మాట్లాడుకోవాలి ఫస్ట్.
ఎందుకంటే ఏది కూర్చున్నా కూర్చొని మాట్లాడితే సెటిల్మెంట్ అయిపోద్ది.
అరే ఎవరైనా అది కాదు, నేనే చెప్తున్నా. నా ఇంట్లో కూడా ఉన్నారు, నాకు కూడా అక్క ఉంది, మదర్ ఉంది. నేను కూడా అదే మాట్లాడితే ఎవరైనా ఏమన్నా అంటూ
వైజాగ్ వచ్చినప్పుడు కలుస్తాను, మీ నెంబర్ సేవ్ చేసుకుంటాను నేను తప్పు.
ఓకే పేరు సేవ్ చేసుకోండి, సాయి నా పేరు.
ఓకేనా? ఓకేనా? ఓకే Sai గారు, thank you.
ఓకే అన్న, thank you.
Sir.
అమ్మా హరిత, వాడితో మాట్లాడాను నేను.
సార్ చెప్పండి సార్. సార్.
వాడు వాడి బ్రదర్ మాట్లాడుతున్నాడు అని చెప్పి షో చేశాడు. మనకు ఆడియో తెలుస్తుంది కదా ఎవరి వాయిస్ ఏంటో.
అవును సార్.
సో వాడు వణికిపోయాడు.
సార్.
సో ఆడియో నీకు రికార్డు పంపించాను నేను, ఒకసారి అది విను,
ఓకే, వింటా సార్.
ఓకేనా? టెన్షన్ పడద్దు, ఏముండదు, ఇట్లాంటి లైఫ్లో ఎదురవుతూ ఉంటాయి.
ఓకే సార్.
యూట్యూబ్లో ఇన్స్టాగ్రామ్లో ముక్కు మొహం తెలియని వాళ్ళతో ఎవరితో మాట్లాడద్దమ్మా. ఇది చిన్నది కాబట్టి సరిపోయింది.
సార్ ఇప్పుడు ఏమన్నాడు సార్ వాడు?
ఒకసారి ఆడియో విన్న తర్వాత నాకు ఫోన్ చేయి.
Okay sir.
Right.